హాయ్ అండి, welcome to SV cookings. మామూలుగా దొండకాయతో ఏ కర్రీ చేసుకోవాల్సి వచ్చినా కొద్దిగా టైం ఎక్కువే పడుతుంది కదండి. అలా కాకుండా చాలా తక్కువ టైంలోనే ఈజీగా గుత్తి దొండకాయ మసాలా కర్రీని ఎంతో టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఈ వీడియో మీకు షేర్ చేయబోతున్నాను. మరి ఈ వీడియో చూసే ముందు నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా దొండకాయలని శుభ్రంగా వాష్ చేసుకొని చివరల రెండింటిని కొంచెం కట్ చేసుకోవాలి. ఈ దొండకాయల్ని మనం వంకాయలు కట్ చేసుకుంటాం కదండి, ఆ విధంగా వచ్చేటట్టుగా దీన్ని 4 భాగాలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తగినన్ని వాటర్ పోసుకొని అందులోనే టేస్ట్కి సరిపడిన సాల్ట్, అలాగే పావు టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని నేను కుక్కర్లో పెట్టుకుని ఉడికించుకుంటున్నానండి. మీరు విడిగా అయినా దీన్ని ఉడికించుకోవచ్చు, కాకపోతే కొంచెం టైం పడుతుంది. అందుకని చెప్పేసి నేను కుక్కర్లో పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. దీన్ని మరీ మెత్తగా ఏమి ఉడికించుకోని అవసరం లేదండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలాగా ఉడికితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు దీన్ని చల్లార పెట్టుకుందాం. ఇప్పుడు దొండకాయలు చల్లారే లోపల మనం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 7-8 మిరియాలు, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, 2 లవంగాలు, ఒక యాలుక్కాయలు, అలాగే 4-5 వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న అల్లం ముక్క, ఒక టమోటాను, అలాగే ఒక ఉల్లిపాయని ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఇవన్నీ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటున్నాను. ఈ విధంగా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని నేను ఒక మిక్సీ జార్లోకి తీసుకుంటున్నానండి. ఇది బాగా పూర్తిగా చల్లారిన తర్వాత 1 టేబుల్ స్పూన్ గసగసాలను కూడా యాడ్ చేసుకొని అవసరమైతే కొంచెం వాటర్ పోసుకొని దీన్ని బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి నేను కర్రీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. మనం dondakay masala curry కదండి, ఇలాగ మసాలా కర్రీ చేసేటప్పుడు కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందన్నమాట. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత 2 పచ్చిమిర్చి చిలికలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకుని 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ని కూడా వేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్ అంతా కూడా బాగా సెపరేట్ అయిపోతుందండి. ఇలాగ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆయిల్ అంతా కూడా ఈ విధంగా సెపరేట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, అలాగే మీ టేస్ట్కి సరిపడిన కారము, అలాగే మనం ఉడికించుకున్నాం కదా దొండకాయ ముక్కల్ని, వాటినన్నింటినీ కూడా వాటర్తో సహా వేసేసుకొని ఈ దొండకాయ అంతా కూడా మసాలా పట్టే విధంగా బాగా కలుపుకోవాలి.
ఇలాగ బాగా కలిసిన తర్వాత మూత పెట్టేసేసుకొని ఆయిల్ అంతా కూడా పైకి వచ్చే విధంగా ఒక 10 నిమిషాల పాటు ఈ కూరని ఉడికించుకుందాం. ఈ మసాలా అంతా కూడా దొండకాయకి బాగా పట్టి ఆయిల్ అంతా కూడా ఈ విధంగా పైకి వచ్చేస్తుందండి. ఇలా ఆయిల్ అంతా కూడా పైకి వచ్చేసిన తర్వాత చివర్లో కొంచెం కొత్తిమీరని చల్లేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఎప్పుడు దొండకాయతో ఫ్రై కర్రీ కాకుండా ఈ విధంగా మసాలా దొండకాయని ప్రిపేర్ చేసుకొని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ మసాలా యాడ్ చేసుకోవడం వల్ల ఇది రైస్లోకైనా అలాగే రోటీలోకి తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే దీన్ని నేను సర్వింగ్ బౌల్లో తీసేసుకుంటున్నాను. ఎంతో టేస్టీగా ఉండే గుత్తి దొండకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి నా ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you.